హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను మెంతికూర బఠానీ కాంబినేషన్లో పులావ్ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఎప్పుడు టమాటో రైస్, పులిహోర, లెమన్ రైస్, అలానే టమాటో బాత్, బిసిబెల్ల బాత్ ఇలానే ట్రై చేస్తుంటాం కదా. మెంతికూరతో కూడా ఇలా ట్రై చేసి చూడండి. హెల్త్కి హెల్త్ మంచిది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులోనూ కుక్కర్లో సింపుల్గా మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా లంచ్ బాక్సులకి చాలా సింపుల్గా అయితే చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మెంతికూరని ఈ విధంగా బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా అయితే మీడియం సైజుగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో బాస్మతి రైస్ అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకొని వాష్ చేసేసుకొని ముందుగా అయితే నానబెట్టేసుకోవాలి. మినిమం హాఫ్ అన్ అవర్ అయినా. తర్వాత అయితే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి కూడా ఒక స్పూన్ వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. వద్దనుకున్న వాళ్ళు ఆయిల్తోనే చేసేసుకోండి. తర్వాత అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలానే మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలాచి, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అవి కూడా ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటో అనేది ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మెత్తగా అలానే గుజ్జుగా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటో అనేది కాస్త మెత్తబడ్డాక ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నూనె పైకి తేలిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అలానే పసుపు వేసేసుకోవాలి. తర్వాత మీ స్పైస్కి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి. తర్వాత ఒక స్పూన్ అయితే టమోటో రైస్ పౌడర్ వస్తుంది కదండి ప్యాకెట్, అది వేసుకుంటున్నాను.
మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. లేదు అంటే పావు స్పూను రసం పౌడర్ కానీ లేదా పావు స్పూను సాంబార్ పౌడర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక హాఫ్ కప్పు బఠానీ అలానే మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసేసుకొని ఈ మసాలాలన్నీ బాగా బఠానీకి అలానే మెంతికూరకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ మెంతికూర అనేది ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలండి. అప్పుడే ఇందులోని పచ్చివాసన ఉండకుండా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మిక్స్ చేసేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బాస్మతి రైస్కి నేను ఇక్కడ టూ గ్లాసెస్ మాత్రమే వాటర్ యాడ్ చేస్తున్నాను. పర్ఫెక్ట్గా అయితే రైస్కి సరిపోతుంది వాటరు. మీరు కావాలంటే ఇక్కడ సాల్ట్ అనేది చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్టీమ్ అంతా వెళ్ళిపోయాక చూడండి, రైస్ అయితే పొడి పొడిగా టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా అంటే నచ్చుతుంది. చూడండి, రైసు చాలా పొడి పొడిగా ఉంటుంది, టేస్ట్ కూడా భలేగా ఉంటుంది. ఎటువంటి కంగారు లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. వేడిగా తిన్నా చల్లారాక తిన్నా ఎలా తిన్నా కూడా బాగుంటుంది. కాంబినేషన్గా అయితే రైతా ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. లేదు అంటే ఒట్టి రైస్ అయినా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, thank you for watching. Please subscribe చేసుకోండి నచ్చినట్టయితే.